JALADANKI మండలం జమ్మలపాలెం గ్రామంలో ఈతముక్కల బాలమురళీకృష్ణ రైస్ మిల్లులో వైసీపీ నాయకులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ ఆత్మీయ సమావేశానికి ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈతముక్కల బాలమురళీకృష్ణ ఉదయగిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాజగోపాల్ రెడ్డిని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సీఎం జగన్మోహన్ రెడ్డి చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రతిపక్షాలకు ఈ అభివృద్ధి కనబడడం లేదా అంటూ ప్రశ్నించారు. కులం మతభేదాలు లేకుండా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందజేసిన ఘనత ఒక్క సీఎం జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కొనియాడారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో వైసీపీ అఖండ మెజారిటీతో గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి లీడర్ ప్రజలకు అవసరమని, అలాంటి లీడర్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను వైసీపీ ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లాగా కనిపించదు. ఏమైనా చేసినాడు అంటే జగన్మోహన్ రెడ్డి చేశాడు. కాబట్టి మనకు జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా కావాలి. ఆయన కులము చూడాల, మతము చూడాల, పార్టీ చూడాల. టీడీపీ వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి పథకాలు వచ్చినాయి. అదే చంద్రబాబు నాయుడు టైంలో అవసరం లేదు అని చెప్పిన ఏకైక మగవాడు జగన్మోహన్ రెడ్డి. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఆ విధంగా చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఆ విధంగా పెట్టాడు. తర్వాత ప్రజలందరికీ ఉపయోగపడే పద్ధతిలోనే పథకాలు ఇచ్చాడు. ఈరోజు నేను అనుకుంటున్నాను, ఆడవాళ్ళు మహిళలకి మెయిన్ బటన్ నొక్కితే మహిళలకు అకౌంట్లో పడుతుంది. మహిళలు వాళ్ళు రెడ్లని కానీ, చౌదరీస్ అని కానీ, ఇంకో క్యాస్ట్ అని ఇంకో క్యాస్ట్ అని క్యాస్ట్ రూపంలో ఆయన ఏమాత్రం క్యాస్టిజం అనేది ఎక్కడా చూపించాల. ప్రతి ఒక్కరికి లబ్ధి ఉంది. దానివల్ల ఈరోజు మహిళలు ఏ క్యాస్ట్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి ఓటేస్తారు, ఖచ్చితంగా వేస్తారు, ఆయన్ని గెలిపిస్తారు కూడా. ఇటువంటి లీడర్ మనకు దొరకడు. ఈయన ఉంటేనే రేపు మళ్ళా కంటిన్యూ అవుతాయి పథకాలు, మళ్ళా కొత్త పథకాలు కూడా యాడ్ చేయబోతున్నారు. కాబట్టి ఆయన గుణము చాలా గొప్ప గుణం, ప్రజల్ని కాపాడే గుణం అయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన ఆదరిస్తారు. గట్టిగా ఆయన అనుకున్నట్టు 175కు 175 సీట్లు ఖచ్చితంగా ఇస్తారు. నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళా. కొన్ని సచివాలయాలు తిరిగిన తర్వాత నేను వెళ్ళి ఒక మాట చెప్పా ఆయనకి, సార్ మీరు టీవీలో 175కు 175 సీట్లు అంటున్నారు, నేను టీవీలో చూసినప్పుడు 175కు 175 ఏ విధంగా వస్తాయని చెప్పి అనుకుండేవాడిని సార్. నేను తిరగడం మొదలుపెట్టిన తర్వాత 175కు 175 ఎందుకు రావు అని అనుకున్నాను సార్ అని చెప్పి ఆయనకి. జగన్మోహన్ రెడ్డి గారు బంపర్ మెజార్టీ తోటి గవర్నమెంట్ని ఫామ్ చేయబోతున్నారు. ఏమైనా సరే ప్రజలు బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి లీడరే ఉండాలి. అటువంటి లీడర్ ఉంటేనే ప్రజలు బ్రతకగలరు. కాబట్టి మనం ఏమైనా సరే రేపు మే 13వ తేదీన జరిగే ఎలక్షన్కి ప్రతి ఒక్కళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన వాళ్ళైతేమి, ఇక్కడికి రాని వాళ్ళైతేనేమి, వచ్చిన వాళ్ళు రాని వాళ్ళకి చెప్పండి, మనం జగన్మోహన్ రెడ్డి రావాలా, మన బ్రతుకులు మంచిగా ఉండాలంటే అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్పండి. ఏమైనా జగన్మోహన్ రెడ్డిని మనం మంచి మెజార్టీతో గెలిపించుకొని మళ్ళా తీసుకొచ్చుకున్న రోజు మన భవిష్యత్తు చాలా గొప్పగా ఉంటుంది అని చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.